కాంచనమాల గురించి తెలిసి పరుగున అక్కడికి వచ్చిన రెహమాన్ మోకాళ్ల మీద కూర్చున్న తన చెల్లెల్ని చూసి కోపంతో కళ్ళు పెద్దవి చేశాడు. ఆమె ముందు నిలబడిన ఆకాష్ వంక చూస్తూ, మిస్టర్ ఆకాష్, నా చెల్లెల్ని కొడతావా? నీకు ఎంత ధైర్యం? నీకు ఈ రెహమాన్ ఏంటో చూపిస్తాను. నా గురించి, నా ఫ్యామిలీ గురించి నీకు పూర్తిగా తెలీదు అని ఆవేశంగా అరిచాడు రెహమాన్. రెహమాన్ అలా అడగడం, తన మీద అరవడం ఆకాష్కి ఏమాత్రం నచ్చలేదు. ఒక అడుగు ముందుకేసి వచ్చి, ఏం చూపిస్తావు? దెబ్బ చూపిస్తావా? ఏది చూపించు నీ దెబ్బ అని చొక్కా మడతేసి కోపంగా చూశాడు. ఆకాష్ అలా అనడం చూసి, కాంచనమాల నా గారాల పట్టి, చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. దానిమీద గీత పడినా నువ్వెక్కడి నుండి కదలవు ఆకాష్, గుర్తుపెట్టుకో, ఇది నా అడ్డా అని అరిచాడు రెహమాన్. రెహమాన్ అలా ఆవేశపడ్డం చూసి జితేంద్ర చటర్జీ వణికిపోయాడు. వీడొకడు గాలికి పోయే కంపెనీ ఇంకా ఎక్కడ పెట్టించుకోవాలని చూస్తున్నాడు? వద్దురా నాయనా, కంట్రోల్లో ఉండు అని చెప్తే వినడే అని మనసులోనే రెహమాన్ని తిట్టుకున్నాడు. ఆకాష్ గురించి అంతా తెలిసిన జితేంద్ర చటర్జీ చూస్తుంటే రెహమాన్ కూడా ఏమాత్రం తగ్గేలా అనిపించడం లేదు ఈసారి. ఇలాగే ఆగితే ఇంకా ఏం కొంప ముంచుతాడో అని భయపడిన జితేంద్ర చటర్జీ మెల్లగా నడుచుకుంటూ వెళ్లి అతన్ని చేయి పట్టుకుని ఆపి, రెహమాన్ కామ్ డౌన్, నీకింకా ఆకాష్ గురించి అతని స్థాయి గురించి పూర్తిగా తెలీదు. ఉన్న చోటనే నిన్ను నన్ను మట్టు పెట్టగలడు. జాగ్రత్త, జాగ్రత్తగా చూసుకుని మాట్లాడు, తర్వాత నువ్వే బాధపడతావు అని రెహమాన్ దగ్గరికొచ్చి చెవిలో చిన్నగా చెబుతూ వార్న్ చేశాడు. ముంబైకి వచ్చి అతని సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విషయం, అక్కడ అతను చూపించిన ప్రతాపం కళ్ళ ముందు స్పష్టంగా కనిపించింది జితేంద్ర చటర్జీకి. మీరు ఊరుకోండి బాయ్, మీరు కూడా ఇలా భయపడితే ఎలా? వీడొక పిల్ల బచ్చగాడు, నా చెల్లిని కొట్టాడు, అసలు ఊరుకునే ప్రసక్తే లేదు అని ఆవేశంగా అరిచాడు. రెహమాన్ పొగరుగా మాట్లాడిన మాటలు ఆకాష్ చెవులకి స్పష్టంగా వినిపించాయి. మాటలతో చెప్తే అర్థం కాదురా మీకు అని ఆకాష్ కాంచనమాల దగ్గరికి వెళ్లి, నా భార్యని కొడతావా? నా ఐషు రక్తాన్ని కళ్ళ చూస్తావా అని పళ్ళు పటపటా కొరుకుతూ చూశాడు. కాంచనమాల ఆకాష్ని చూసి గజగజ వణుకుపోతూ భయపడిపోయింది. ఆమె మీద ఏమాత్రం జాలి చూపించకుండా లాగిపెట్టి చెంప మీద కొట్టాడు. నా దెబ్బ చూపించాను, ఇప్పుడు చూపించరా నీ దెబ్బ అని అరిచాడు. కళ్ళ ముందే సొంత చెల్లెల్ని అలా కొట్టడం చూసి ఆ దెబ్బ తన మీద పడినట్టు విలవిల్లాడిపోయాడు రెహమాన్. మరోవైపు ఆకాష్ కొట్టిన దెబ్బకి గట్టిగా అరిచింది కాంచనమాల. తెల్లని ఆమె చెంప ఎర్రగా కందిపోయింది. అన్నయ్య, వీడు నన్ను కొట్టాడు, చంపేసే అన్నయ్య వీణ్ణి, అలా చూస్తే నిలబడ్డావేంటి అని రెహమాన్ వంక చూస్తూ అరిచింది. ఆ వెంటనే దినేష్ రెడ్డి వైపు తిరిగి, ఒరేయ్ వెధవా, నీ పెళ్ళాన్ని ఎవడో వచ్చి కొడుతుంటే నువ్వేంట్రా చేతులు కట్టుకుని నిలబడిపోయావు అని ఆవేశంగా అరిచింది కాంచనమాల. ఆమె చెంప కొట్టిన దెబ్బకి నిజంగానే దానిమ్మ పండులా ఎర్రగా మారింది. రెహమాన్ పిడికిలి బిగించి ఆకాష్ మీదకి కొట్టడానికి వెళ్లాడు. కాని వద్దు వద్దు, ఆవేశపడకు అని అతన్ని చేయి పట్టి కంట్రోల్ చేశాడు జితేంద్ర చటర్జీ. కాంచనమాల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా కూడా ఆ ముఖంలో పొగరు ఏమాత్రం తగ్గలేదు.
ఆమె బాధతో విలవిల్లాడ్డం చూసిన ఆకాష్, సాధారణంగా నేను లేడీస్ జోలికి వెళ్ళను, కానీ నువ్వు నా చేతులతో నీ చెంపలు వాయించుకునే పరిస్థితి తెచ్చుకున్నావు. నువ్వొక ఆడదానివి. తోటి ఆడదాని పట్ల ఇంత నీచంగా బిహేవ్ చేయడం, ఇంత హింస పెట్టడం కరెక్టేనా అని కోపంగా చూస్తూ కాంచనమాలని అడిగాడు ఆకాష్. ఆకాష్ అలా అడగడం చూసి ముక్కుపుటాలు ఎగరేసి, ఏంటి అది ఆడదా? నీ పెళ్ళం ఏం చేసిందో తెలుసా? అది చేసిన పనికి నాలాంటి ఆడది ఎవరైనా అదే చేస్తుంది అని కోపంగా అరిచింది. తన ఐషు గురించి కాంచనమాల అంత చీప్గా మాట్లాడడం తట్టుకోలేకపోయాడు ఆకాష్. హలో మేడం, ఏం మాట్లాడుతున్నావు? నీకైనా అర్థమవుతుందా? ఎప్పటికీ నా ఐషు తప్పు చేయదు అని పొగరుగా ఆన్సర్ చేశాడు ఆకాష్. ఐశ్వర్య గురించి ఆకాష్ ఇచ్చిన ఆన్సర్కి కాంచనమాల బిగ్గరగా నవ్వుతూ, డబ్బుల కోసం పరాయి మగాళ్ల పక్కన పడుకోవాలి అనుకునే అది, అవునవును మహాపతివ్రతే నీ పెళ్ళాం అని వెటకారంగా నవ్వింది కాంచనమాల. ఆమె నవ్వు ఆ హాల్ అంతా ప్రతిధ్వనించింది. అందరి ముందు ఐశ్వర్యని అంత చీప్గా మాట్లాడడం ఆకాష్కి ఏమాత్రం నచ్చలేదు. లాగిపెట్టి ఆమె ముఖం మీద కొట్టాలని పిడికిలు బిగించాడు. కాని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, వాట్, నువ్వు బార్డర్స్ క్రాస్ చేస్తున్నావు అని కాంచనమాల మీద అరిచి, రెహమాన్, నీ చెల్లెల్ని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడమని చెప్పు, లేదంటే ఈసారి చెంపలు కాదు బుర్రలు పగులుతాయి చెప్తున్నాను అని ఆవేశంగా అరిచాడు ఆకాష్. కాంచనమాల పిచ్చి పట్టిన దానిలా అరుస్తూ నవ్వుతూనే ఉంది. ఉన్నమాటంటే ఉలుకెక్కువ. నీ పెళ్ళం ఉందే ఐషు, అది మహా వగలాడి. నేను దాని నిజ స్వరూపం చెప్తాను విను. నా మొగుడిని అది సెడ్యూస్ చేసింది. నా మొగుడిని రెచ్చగొట్టి దాన్ని సొంతం చేసుకుందాం అనుకుంది. అంతేకాదు, దానికి నెల నెల టెన్ లాక్స్ డబ్బులు కూడా ఇవ్వమని డిమాండ్ చేసింది. అది నీ పెళ్ళాం క్యారెక్టర్, అర్థమైందా? ముందు నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడు అని అంతమంది ముందు చాలా చీప్గా మాట్లాడింది కాంచనమాల. ఆకాష్కి అక్కడ ఏం జరుగుతుందో, కాంచనమాల ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు. ఐషు గురించి మాట్లాడిన మాటలు విని దిమ్మ తిరిగినట్టు అనిపించింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకొక్క మాట మాట్లాడావంటే అసలైన ఆకాష్ని చూస్తావు అని కాంచనమాల మీద అరిచాడు ఆకాష్. అతని పిడికిలి బిగించి ఉంది. పళ్ళు పటపటమని శబ్దాలు చేశాయి. ఆకాష్ ఆవేశం చూసి అక్కడున్న అందరిలో భయం పట్టుకుంది. ఆ భయం వారిని ప్రశాంతంగా ఉండనీయట్లేదు. చావు భయం స్పష్టంగా కనిపిస్తుంది. నెత్తురు కళ్లతోనే ఆకాష్ దినేష్ రెడ్డిని ఆవేశంగా చూశాడు. ఓరి దేవుడో, ఇప్పుడు ఏం చేయాలరా నాయనా? ఈ ఆకాష్ని చూస్తే చంపి ఇక్కడే పాతేసేలా ఉన్నాడు. మరోవైపు నా పెళ్ళం బతుకుండగానే గుండెకాయ తీసేసేలా చూస్తుంది. ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యి అని మనసులోనే భయపడిపోయాడు దినేష్ రెడ్డి. ఆకాష్ చూపుకి దడుచుకుని తలదించుకున్నాడు. మరోవైపు తన చెల్లెలు పడుతున్న బాధ చూసి రెహమాన్ తట్టుకోలేకపోయాడు. ఏదో ఒకటి చేసి తీరాల్సిందే అని ఆకాష్ని దెబ్బతీయాలి అనుకున్నాడు. కాని జితేంద్ర చటర్జీ అతన్ని వారిస్తూ, రెహమాన్, నీకేమైనా మతుందా? నేను చెప్పేది విను, కంట్రోల్. నేను చెప్పేది ముందు జాగ్రత్తగా విను. అతను తలుచుకుంటే నువ్వు నీ చెల్లెలే కాదు, నీ మొత్తం సామ్రాజ్యమే కూలిపోతుంది.
అతను ఎవరనుకుంటున్నావు? ఆకాష్, ఆకాష్ మిత్రా, మిత్రా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చైర్మన్, మిత్రాస్ కంపెనీకి ఏకైక వారసుడు ఈ ఆకాష్. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేయి, సెంటిమెంట్ పక్కన పెట్టి కాస్త బుద్ధితో ఆలోచించు అని ఏదో సీక్రెట్ రివీల్ చేస్తున్నట్టుగా చెప్పాడు. జితేంద్ర అలా అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయాడు రెహమాన్. ఏంటి, తను ఆకాష్ మిత్రనా? మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వారసుడు ఇతనేనా అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయాడు. అవును, నువ్వు విన్నది నిజమే, అతనే ఆకాష్ అని మెల్లగా అతని చెవిలో జాగ్రత్తగా ఉండమని రెహమాన్కి చెప్పాడు. జితేంద్ర చెప్పింది విని రెహమాన్కి కాళ్ల కింద భూమి వణికినట్లు అనిపించింది. కళ్ళు తెరిచి అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఆకాష్ ఆవేశాన్ని అదుపులోకి తెచ్చుకుని రెహమాన్ వంక చూసి, రెహమాన్, నీ చెల్లెలు కాంచనమాల చెప్తుంది నిజమేనా? అది నిజమని నువ్వు నమ్ముతున్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నతో రెహమాన్కి తాను ఇరకాటంలో పడినట్టు అనిపించింది. ఏమని సమాధానం చెప్పాలో తెలియక సందిగ్ధంలో పడిపోయాడు. ఆకాష్ మిత్ర అంటే ఎవరో కాదు, మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చైర్మన్. రెహమాన్ సొంత ఫ్యామిలీ బిజినెస్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అతని పేరు మీదే ఉన్న విషయం అతనికి గుర్తొచ్చింది. ఇప్పుడు ఏదైనా చేసి ఆకాష్కి కోపం తెప్పిస్తే అతను ఎంతకైనా తెగిస్తాడు. మొత్తం కుటుంబం రోడ్డున పడే పరిస్థితి వస్తుందని ఆలోచనల్లో పడిపోయాడు రెహమాన్. సమాధానం చెప్పవేంటి రెహమాన్? ఇది నేను కట్టుకున్న భార్యకి నా ప్రతిష్టకు సంబంధించిన విషయం. నీ చెల్లెళ్ళు చెప్పేది నువ్వు నమ్ముతున్నావా అని మాత్రమే అడుగుతున్నాను. సమాధానం చెప్పవేంటి అని గద్దించినట్లుగా అడిగాడు ఆకాష్. రెహమాన్ సైలెంట్గా ఉండడం చూసి కాంచనమాల రెచ్చిపోయింది. ఏంటన్నయ్యా అలా ఉన్నావు? వాడలా అడుగుతుంటే చాచి చెంప మీద కొట్టాలి, సైలెంట్గా ఉన్నావేంటి అని అరిచింది. చెల్లెమ్మా, నువ్వు కంగారు పడకు, కాసేపు సైలెంట్గా ఉండు, నేను ఆకాష్తో మాట్లాడాల్సిన విషయాలు కొన్నున్నాయి అని ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు రెహమాన్. అతని ముఖంలో కనిపించిన దిగులు చూసి కాంచనమాల కూడా ఆశ్చర్యపోయింది. ఒకవైపు చిన్నప్పటి నుండి వెంట్రుక కూడా వాలనివ్వకుండా అల్లారు ముద్దుగా చూసుకున్న చెల్లెమ్మ దెబ్బలతో విలవిల్లాడుతుంటే, మరోవైపు తమ కుటుంబ భవిష్యత్తును శాసించే ఆకాష్ ఆవేశంగా చూస్తూ ఉన్నాడు. ఇద్దరి మధ్యలో ఎవరి వైపు నిలబడి మాట్లాడాలో అర్థం కాక రెహమాన్కి తల పట్టేసినట్టు అనిపించింది. గట్టిగా గాలి గుండెల్లోకి పీల్చుకుని బయటకు వదిలాడు. ఏదో ఒకటి తేల్చాలి, ఇప్పుడే ఇక్కడే తేల్చాలి, లేదంటే ఈ ప్రాబ్లం మరింత కఠినంగా మారే ప్రమాదముంది అని అనుకున్నాడు రెహమాన్. చెల్లెలి కళ్ళలోకి సూటిగా చూశాడు రెహమాన్. అన్నయ్య, నా భర్తని ఎవరో వచ్చి దొంగలాగా తీసుకోవాలనుకుంటే నేనెందుకు ఊరుకుంటానన్నయ్య? నేను కూడా ఒక సాధారణమైన మహిళను, భర్త సేవలో మునిగి తేలాలని అనుకునే ఒక మామూలు భార్యని. అందుకే పనిష్మెంట్ ఇవ్వాలి అనుకున్నాను.
అని ఏడుస్తూ చెప్పింది కాంచనమాల. అబ్బా, ఏం నటిస్తున్నావే, ఉన్న పలంగా భర్త మీదకు మళ్ళింది ఏంటో గాలి అని దినేష్ మనసులోనే కాంచనమాలని తిట్టుకున్నాడు. తన చెల్లెలు అలా ఏడుస్తూ చెప్పాక రెహమాన్ ఒక డెసిషన్ తీసుకున్నట్లు చిన్నగా తలాడించాడు. చెల్లెలి కాపురం కన్నా అతనికి ఇంకేది ముఖ్యం కాదు అనిపించింది. వేల కోట్లకు వారసుడైన ఆకాష్ భార్య కేవలం డబ్బు కోసం దినేష్ రెడ్డిని కావాలని అనుకుంటుందో అనే ప్రశ్న అతని మనసులో ఆ క్షణం మెదల్లేదు. అతని చెల్లెలు మాటలు పూర్తిగా నమ్మాడు. ఆకాష్, నాకిప్పుడు ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు. నీ భార్య గురించి నాకు ఏమాత్రం తెలీదు. కానీ నా చెల్లెలు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నీ భార్య ఐశ్వర్యకి తప్పుడు ఉద్దేశం ఉన్నట్లు అనిపిస్తుంది. నా చెల్లెలు చెప్పిన దాంట్లో ఎలాంటి తప్పు కానీ అబద్ధం కానీ నాకు కనిపించట్లేదు. తను ఎప్పుడూ అబద్ధం చెప్పదు కూడా అని చాలా చిన్నగా చెప్పాడు రెహమాన్. రెహమాన్ మెల్లగా చెప్పినప్పటికీ అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా స్పష్టంగా వినిపించింది. అతను చెప్పింది విని అందరూ షాక్ అయిపోయారు. అంతమంది ముందు రెహమాన్ ఐశ్వర్య క్యారెక్టర్ గురించి సర్టిఫికెట్ ఇస్తున్నట్లు మాట్లాడాడు. అందుకే ఆకాష్ ఆవేశంలో ఏం చేస్తాడన్న భయం అందరిలోనూ ఉంది. దినేష్ రెడ్డి మాత్రం ఇది తిరిగి తిరిగి తన మెడకే చుట్టుకుంటుందని భయంతో ఒక అడుగు వెనక్కి వేశాడు. ఒకవేళ తను చెప్పింది తప్పని, అది పూర్తిగా అబద్ధమని తెలిస్తే కాంచనమాల, రెహమాన్ ఇద్దరూ కలిసి నడి రోడ్డులో ఊరేస్తారని అతనికి తెలుసు. అందుకే అక్కడ తన ప్రస్తావన రాకూడదని దూరం దూరంగా జరిగాడు దినేష్ రెడ్డి. రెహమాన్ చెప్పిన సమాధానం విన్న ఆకాష్ మాత్రం సమాధానం విని మౌనంగా ఉండిపోయాడు. ఐసి, అలాగా? అయితే ఇద్దరూ కలిసి నా భార్యదే తప్పని అంటున్నారా అని చిన్నగా నవ్వాడు ఆకాష్. ఆ నవ్వు చూసి రెహమాన్ మరింత కన్ఫ్యూజన్లో పడిపోయాడు. ఆ నవ్వుకి అర్థం అక్కడున్న ఎవ్వరికీ తెలీదు. ఒక్క జితేంద్రకి మాత్రమే ఆకాష్ నవ్వు వెనుకున్న అసలు అర్థం తెలుసు. అన్న చెల్లెలు ఇద్దరూ తామే గెలిచినట్టుగా ఆత్మసంతృప్తి ఇద్దరి కళ్ళల్లో కనిపించింది. రెహమాన్, కాంచనమాల ఒకరి ముఖాలొకరు చూసుకుని నవ్వుకున్నారు. వాళ్ళని చూసి జితేంద్ర జాలిపడ్డాడు. తప్పు చేస్తున్నావు రెహమాన్, నీ చెల్లెల్ని సపోర్ట్ చేసి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఇక మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి అని చెప్పి రెహమాన్ని చిట్ట చివరిసారి వార్న్ చేయాలనుకున్నాడు. అదే విషయం అతనికి కూడా చెప్పాడు. కాని ఇప్పుడు రెహమాన్ అతని మాటలు పట్టించుకునే పరిస్థితిలో లేడు. మీ కర్మ, మీ ఇష్టం వచ్చినట్టు చావండి అని వెనక్కొచ్చి నిలబడ్డాడు జితేంద్ర. ఇక నుంచి రెహమాన్ని కాపాడే ప్రయత్నం చేయకూడదు అని మనసులోనే గట్టిగా అనుకున్నాడు. ఒకవేళ ధైర్యం చేసి వాళ్ళకి సపోర్ట్గా వెళ్ళినా తాను ఆ బురదలో పడి చేపలా గిలగిలా కొట్టుకుంటాను అని అతనికి తెలిసి సైలెంట్ అయ్యాడు. గుంపులోకి చురుకులాంటి చూపుతో కళ్లతోనే గాలించాడు ఆకాష్. జితేంద్రకి అప్పుడే అక్కడ ఆ వెనకాల నక్కి నక్కి దాక్కున్న దినేష్ రెడ్డి కనిపించాడు. రెహమాన్, కనీసం నీ బావగారినైనా అడిగి నిజం తెలుసుకో, ఇలా గుడ్డిగా నమ్మి పెద్ద ప్రమాదంలో పడకు అని చెప్పి వాళ్ళు ఏమైనా చేసుకుని అని మెల్లగా సైడ్ అయ్యాడు జితేంద్ర. ఆకాష్ కూడా ఆ వెనక నక్కి నక్కి దాక్కున్న దినేష్ రెడ్డిని చూశాడు. వెంటనే ఆ గుంపులోంచి వెళ్లి అందర్నీ చెదరగొట్టి గోడకి నక్కిన దినేష్ రెడ్డి కాలర్ పట్టుకుని లాక్కొచ్చి అందరి ముందు నిలబెట్టాడు. బావబామర్దులు, ఇక మీరు ఇద్దరే తేల్చుకోండి, ఏది సత్యమో ఏది అబద్ధమో.
మీకిక నేనిచ్చే చివరి అవకాశం ఇదే అని ఆవేశంగా అన్నాడు ఆకాష్. దినేష్, ఏంటి ఇదంతా నిజమేనా? ఆకాష్ భార్య ఐశ్వర్య నిన్ను సెడ్యూస్ చేసిందా? నువ్వే కావాలని నీ వెంటపడి అందుకు డబ్బులివ్వమని కూడా అడిగిందా? నిన్ను వాడుకోవాలని చూసిందా? అందరి ముందు నిజం చెప్పు, నిజం మాత్రమే చెప్పు అని కళ్ళతోనే బెదిరిస్తున్నట్టుగా అన్నాడు రెహమాన్. రెహమాన్ కళ్ళల్లోని బెదిరింపు మాటల్లోని అదురుకి దినేష్ రెడ్డి గజగజమని వణికిపోయాడు. ఆకాష్ మాత్రం దినేష్ ఏం చెప్తాడో వినేందుకు వెయిట్ చేస్తూ ఉన్నాడు. దినేష్ రెడ్డికి ఒక్కసారిగా ఒళ్లంతా చెమటలు పట్టాయి. గొంతు వనకడం మొదలుపెట్టింది. మాట బయటకు రాలేదు. దినేష్, అడిగింది నిన్నే, ఇలా మొద్దులా నిల్చుంటే ఎలా? నిజం చెప్పు అని మళ్ళీ బెదిరించినట్టు అడిగాడు రెహమాన్. అది అది బావగారు అని నాలుక మడతపడినట్టుగా ఆగిపోయాడు దినేష్ రెడ్డి. రెహమాన్ దినేష్ రెడ్డి తల నిమిరి ధైర్యంగా చెప్పు అని భుజం మీద కొట్టాడు. అవును నిజమే, కాంచనమాల చెప్పిందంతా నిజమే. ఐశ్వర్య నా మీద మనసు పడింది, నన్ను కావాలనుకుంది, నేనంటే ఆమెకు మోజు. మేము ఒకసారి పార్కులో కలిసినప్పుడు నాతో పాటుగా ఉండాలని తను బాగా ఆశగా ఉన్నట్లు చెప్పింది. అంతేకాదు, ప్రతి నెల పది లక్షలు కూడా ఇవ్వమని బెదిరించింది అని భయంతో ఐశ్వర్య గురించి నోటికి ఏదొస్తే అది చెప్పేశాడు దినేష్ రెడ్డి. తన బామ్మర్ది చెప్పిన సమాధానం విని రెహమాన్ ఆనందంగా నవ్వుకున్నాడు. దినేష్ రెడ్డి భార్య కూడా చాలా సంతృప్తిగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నవ్వింది. దినేష్ చెప్పిందంతా విని ఆవేశంగా రగిలిపోతూ తన రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నిల్చున్నాడు ఆకాష్. ఐశ్వర్యని అవమానించినందుకు గాను లేనిపోని మాటలు అన్నందుకు దినేష్ రెడ్డిని కూడా చంపాలనుకున్న వ్యక్తుల జాబితాలో పడేశాడు. రెహమాన్ మెల్లగా ఆకాష్ దగ్గరకొచ్చి, చూసావా ఆకాష్, నిజం నిప్పులాంటిది. ఇప్పుడు మ్యాటర్ అంతా క్లియర్గా ఉంది. మీ ముద్దుల భార్య ఐశ్వర్యని దినేష్ని మోహించి అతని దగ్గరకొచ్చింది. అది తెలుసుకున్నాకే కాంచనమాల ఐశ్వర్యని కుక్కల బోన్లో పడేసి శిక్షించుంటుంది. నా చెల్లెలు చేసింది తప్పే కావచ్చు, కాని నీ భార్య ఐశ్వర్య అంతకన్నా పెద్ద ఘోరం చేసింది అని నవ్వుతూ అన్నాడు రెహమాన్. సో ఇప్పుడేం చెప్పాలనుకుంటున్నావు అని అన్నాడు ఆకాష్. నీ భార్యకు జరిగిన దానికి నిజంగా నేను క్షమాపణ చెప్తున్నాను. ఆమె హాస్పిటల్ ఖర్చులన్నీ నేను పెట్టుకుంటాను. దీనికి ఒక కోటి రూపాయలు అదనంగా ఇస్తాను. ఇంతటితో ఈ విషయాన్ని మర్చిపోండి అని రెహమాన్ అన్నాడు. ఏంటి, కోటి రూపాయలు ఇస్తావా అని ఆవేశంగా పళ్ళు బిగించి అడిగాడు ఆకాష్. అతని చేయి పిడికిలి బిగించింది. కళ్ళల్లో ఎర్ర జీరలు పులుముకున్నాయి. అది చూసి రెహమాన్ ఒక్కసారిగా వణికిపోయాడు. ఐశ్వర్యకి జరిగిన దానికి బదులుగా ఆకాష్ ఏం చేయాలనుకున్నాడు? కోటి రూపాయలు ఆకాష్ యాక్సెప్ట్ చేస్తాడా, లేదంటే ఏదైనా ప్రతీకారం తీర్చుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.